నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈ రోజుల్లో డబ్బు ఆస్తుల కంటే కూడా చదువు అనేది చాలా ముఖ్యం. ఎందుకు చెప్తున్నానంటే డబ్బు ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. ఒకవేళ అతనికి ఏదైనా చెడు వ్యసనాలు ఉంటే అది నష్టపోతాడు. ఆస్తులు కూడా అంతే. కానీ సృష్టిలో ఒక్కసారి సంపాదించుకుంటే మన తదనంతరం కూడా చెప్పుకుంటూ ఉండగలిగింది ఒక విద్య మాత్రమే. అందుకే ఏ రాష్ట్ర ప్రభుత్వాలైనా విద్యకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటారు. రాజు వడ్డిచ్చేవాడు మానవుడైతే మనం ఎక్కడ కూర్చున్నా మనకు రావాల్సినవన్నీ ఎలా అయితే వస్తాయో, విద్య మీద శ్రద్ధ ఉన్నటువంటి ఏ నాయకుడైనా కూడా దానికి ప్రత్యేకమైన స్థానం ఇస్తాడు. ఎందుకు చెప్తున్నానంటే ఒక్కొక్క రాజకీయ నాయకుడు ఒక్కొక్క పాలసీ. చంద్రబాబు టెక్నికల్గా టెక్నాలజీ మీద డిపెండ్ అయి ఉంటాడు. రాజశేఖర రెడ్డి వ్యవసాయం మీద డిపెండ్ అయి ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈ వ్యవసాయంతో పాటు విద్య, వైద్యం మీద ఫోకస్ చేసినటువంటి వ్యక్తి. అందుకే జగన్మోహన్ రెడ్డి మనం పిల్లలకి ఏమి ఇచ్చాము అన్నది కాదు, వాళ్ళకి చేతనైతే ఒక పేదవాడి కుటుంబం నుంచి ఒక వ్యక్తి చదువుకొని ఉద్యోగ స్థాయికి వెళ్ళగలిగితే ఆ కుటుంబం తర్వాత తరాలన్నీ కూడా చాలా సంతోషంగా ఉంటాయి. ఆ కుటుంబం ఆర్థికంగా కూడా నిలబడుతుంది అనేటువంటి విధానంతో గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు విద్య మీద కానీ వైద్యం మీద కానీ మంచి ఫోకస్ చేసిండు అన్నది దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అందుకే అమ్మఒడి, వసతి దీవెన, రకరకాలైనటువంటి స్కీమ్స్ను పెట్టడం ఒక విధంగా మంచి ఆలోచన. నాడు నేడు అంటే రకరకాలు వాటిల్లో జగన్మోహన్ రెడ్డి ఒక మీటింగ్లో పిల్లల గురించి విద్య ఎంత అవసరం, తన మనసులో ఉన్నటువంటి మాటలను పబ్లిక్కి చెప్పాడు. ఆ అంశాలు ఒకసారి చూద్దామా? Thank you. చూడండి.
ఒక దీపం ఒక గదికి వెలుగునిస్తుంది అని, కానీ చదువుల దీపం ఒక కుటుంబాన్ని రూపురేఖల్నే మార్చేస్తుంది అని చెప్పి. This is what I strongly believe. మనం ఏదైనా నెక్స్ట్ జనరేషన్కి ఏదైనా మనం ఇవ్వగలిగే ఆస్తి ఏదైనా ఉంది అని అంటే అది చదువులు. చదువు ఉంటేనే ఒక కుటుంబం బిలో పావర్టీ లైన్ నుంచి నెక్స్ట్ స్టేజ్ లేకి పోయే అవకాశం, పరిస్థితి ఎప్పుడు వస్తుంది అని అంటే ఆ కుటుంబం నుంచి ఒక్కడన్నా గొప్ప చదువులు చదవగలిగితే, ఒక్కడన్నా ఇంజనీర్ కాగలిగితే, ఒక్కడన్నా డాక్టర్ కాగలిగితే, లేదా ఒక్కడన్నా కలెక్టర్ వంటి పెద్ద పెద్ద చదువులు చదవగలిగితేనే ఆ కుటుంబం రూపురేఖలు కూడా మారిపోతాయి.
మీ బైకుల్లో మీరు చేసే గోల ఉంటుంది చూసారా మీరు?
నేను మొన్న మాట్లాడుతూ ఉన్నా, ఇప్పుడు ఈ ఫంక్షన్ లేదు, సినిమాలు లేవు, ఏం చేస్తారు చెప్పండి? ఉద్యోగాలు ఉపాధి కూడా కానీ టైం పడుద్ది. కనీసం సినిమాకి వెళ్ళి చొక్కా చించుకొని అరవకపోతే, బైకులు తీసుకొని అవి సైలెన్సర్ దాన్ని ఆ యాక్సిలేటర్ పెంచకపోతే ఆ ఎనర్జీ ఎటు వెళ్తుంది?